లేబర్ అందరికీ కూడా అవతవకలు లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళడానికి పోస్టల్ అకౌంట్స్ కూడా ఓపెన్ చేయటం. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఉపాధి హామీ పథకం వల్ల గ్రామాలకు ఉపయోగపడటమే కాకుండా అక్కడ శ్రమించిన వాళ్ళందరికీ కూడా ఎక్కడా తేడా లేకుండా డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఓపెన్ చేయడానికి కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంది. అయితే ఈ పథకాన్ని పవర్లోకి వచ్చిన వెంటనే నరేంద్ర మోడీ గారు చాలా క్రిటిసైజ్ చేశారు. క్రిటిసైజ్ చేసి then he realize the benefits of it and continue చేయవలసి వచ్చింది. కానీ ఇప్పుడు ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిందో దాని మీద ఆయనకి ఒక ఈర్ష్య ఉంది కనుక డైల్యూట్ చేయడం విధంగా ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్కి మా మేనిఫెస్టోలో కూడా మేము ఏం పెట్టామంటే ఈ ఉపాధి హామీ పథకం వ్యవసాయానికి అనుసంధానం చేసే విధంగా వినియోగిస్తామని కూడా పెట్టడం జరిగింది. We were continue నూట యాభై రోజులతో కాకుండా అంటే నిజంగా ఉపయోగపడేలాగా అది వృధా అవ్వకుండా, అంతేకాకుండా అప్పుడు మేము పవర్లోకి రాలేదు రెండు వేల పద్నాలుగులో. The plan was to make it into a skill based program. Rural ఎకానమీకి వినియోగ స్కిల్ బేస్డ్ ప్రోగ్రామ్గా ఈ మన్రేగాని తీర్చిదిద్దామనే కూడా ఆలోచన ఉండింది. అయితే దీన్ని మొత్తాన్ని డైల్యూట్ చేసి పడేస్తున్నారు. ఒక మాట అన్నారు, India lives in its villages అన్నారు. ఆయన ఉద్దేశం ఏమిటంటే ఎప్పుడైతే మన గ్రామాలు బాగుంటాయో సమాజం బాగుంటుంది, పరిస్థితులు బాగుంటాయి, ప్రజలు బాగుంటారనే ఉద్దేశంతోనే ఆ వాస్తవాన్ని India lives in its villages అన్నారు. ఇది గ్రహించిన బాధ్యత అయిన పార్టీలన్నీ కూడా మనం ఒక ఎకానమీగా పెరుగుతున్నా కూడా సమాజంలో ఒక సమానత్వం రావట్లేదు, దారిద్ర్య రేఖకు దిగువన చాలా మంది ఉన్నారని గ్రహించి ఆనాడు కామన్ మినిమం ప్రోగ్రామ్కి అనుసంధానంగా సోనియా గాంధీ గారు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్లో బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఆనాడు నేషనల్ అడ్వైజరీ కమిటీలో కే రాజు లాంటి కే రాజు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, జాన్ రాజ్ లాంటి వాళ్ళు సజెషన్స్ ఇచ్చారు. సమాజానికి ఉపయోగపడుతుంది అనేది చర్చించిన తర్వాత అది మన్మోహన్ సింగ్ గారి యూపీఏ ప్రభుత్వం ద్వారా ఇది బిల్లుగా, ఒక రైస్ బేస్డ్ బిల్లుగా తీసుకురావడం జరిగింది. చాలా దూరదృష్టితో ఆలోచన చేసి రూపకల్పన చేసిన బిల్లు ఇది మహాత్మా గాంధీ నరేగా బిల్లు.
అయితే మీ అందరికీ గుర్తుంటుంది, ముందు రెండు వందల వెరీ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్లో రోల్అవుట్ చేయడం జరిగింది. నాకు గుర్తుంది, రెండు వేల మూడులోనో నాలుగులోనో కర్ణాటకలో ఎలక్షన్ జరిగినప్పుడు బీదర్లో క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు నాకు తెలిసింది ఏమిటంటే, ఆనాడు లేబర్ వేజెస్ ఆడవాళ్ళకి పాతిక రూపాయలట, మగవాళ్ళకి నలభై రూపాయలట. అది కూడా వర్షం పడినప్పుడే ఆ పని ఉంటుంది. అటువంటి పరిస్థితులు రెండు వందల జిల్లాల్లో ఉన్నాయి దేశవ్యాప్తంగా. అందువల్లే అలాగ బాగా బ్యాక్వర్డ్ జిల్లాల్లో ఈ ఉపాధి హామీ పథకాన్ని రోల్అవుట్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా రైట్స్ బేస్డ్ బిల్ కనుక దేశవ్యాప్తంగా కూడా రోల్అవుట్ చేయడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, దానికి ముందు ముందు సక్రమంగా ఏ ఉద్దేశంతో అయితే ఈ బిల్ని రూపకల్పన చేశారో, ఏ విధంగా గ్రామాలకు ఉపయోగపడాలో ఆ విధంగా గ్రామాలు చర్చించి వాళ్ళకి అవసరమైన చెరువులు లోతు చేయటమో, లేకపోతే గ్రామానికి గ్రామానికి మధ్య రోడ్డు వేయటమో, ఇలాంటి నిజంగా ఉపయోగపడేవి చేయటం జరిగింది. అయితే మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి, రైతులు ఇబ్బంది పడ్డారు. వాస్తవాలు మాట్లాడుకుంటే కొన్ని కొన్ని చోట్ల ఈ దీన్ని దుర్వినియోగం చేశారు. ఇవన్నీ కూడా జరిగాయి. మనందరికీ తెలుసు, మన సమాజంలో every bill is brought with a good intention, కానీ గెట్స్ డైల్యూటెడ్ సమ్వేర్. కానీ ఓవరాల్గా మాత్రం చాలా బెనిఫిట్ జరిగింది. ఎంతో మందిని, లక్షలాది కోట్లాది మందిని దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకొచ్చింది. It put money in the pockets of the rural economy. అది the larger benefit. ఎంత జరిగినా కూడా మనం ఇవాళ వాస్తవం ఏమిటంటే, the large percentage of Indian population below the poverty line. అలాంటి టైంలో ఇంత percentage of people below the poverty line ఉన్నప్పుడు ఇటువంటిది బిల్లుని డైల్యూట్ చేయడం చాలా దురదృష్టకరం. అది మనం తప్పకుండా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇది వీళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళ ఇంటెన్షన్ ఇంప్లిమెంట్ చేస్తూ ఒక డైవర్షనరీ టాక్టిక్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైల్యూట్ చేస్తారు ఆ ఇంటెన్షన్ని. ఫార్టీ పర్సెంట్ ఎప్పుడైతే రాష్ట్రం మీద భారం పెట్టారో, especially Andhra Pradesh will be hardest hit. అయితే అక్కడే డైల్యూట్ చేసి పడేశారు. వీళ్ళు చేసిన డైవర్షనరీ టాక్టిక్ ఏంటంటే పేరు మార్చారు. మనం పేరు మీద పడిపోయాం, కానీ అసలైన విషయం మనం మర్చిపోతున్నాం. ఇది తప్పకుండా ఎదుర్కోవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఏ విధంగా అయితే రైతు రైతుకు సంబంధించిన బిల్ తెచ్చారో, అసలు స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ లేకుండా తీసుకొస్తున్నారు. చాలా దురదృష్టమైన పరిస్థితి. స్టేక్ హోల్డర్స్ కన్సల్టేషన్ అనేదే లేదు. పోనీ సరే పార్లమెంట్లో చర్చిస్తున్నారా అంటే అది కన్సర్న్డ్ కమిటీకి రిఫర్ చేయండి అని చెప్పడానికే పెద్ద గొడవ.
ఈ విధంగా జరుగుతుంది, మనందరం చూస్తున్నాం. ఏవైతే స్టాచ్యూటరీ బాడీస్ ఉన్నాయో, ఏవైతే ఆటోనమస్ బాడీస్ ఉన్నాయో వాళ్ళ పవర్స్ అన్నీ కూడా వీళ్ళు ఏ విధంగా డైల్యూట్ చేస్తున్నారో మనం చూస్తాం. ఉదాహరణ చూసి చెప్పాలంటే Rahul Gandhi గారు చేస్తున్న ఈ ఓట్ చోరీ క్యాంపెయిన్లో ఈవేళ ఎలక్షన్ కమిషన్ ఎంత డైల్యూట్ చేస్తారంటే L S chief election commissioner selection ప్రాసెస్లోనే Chief Justice of India role లేకుండా చేసి పడేస్తారు. Prime Minister, leader of opposition, one cabinet minister, అక్కడే మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. ఈ విధంగా మరి వ్యవస్థల్ని వీకెన్ చేస్తున్నప్పుడు పెద్దలు కరెక్ట్గా మాట్లాడినప్పుడు మనం we are not in a democracy anymore. Democracy లేనప్పుడు ఇంకా అర్థమే ఉంది. అందువల్ల I think we have to take this matter seriously as erstwhile U P A partners. మనం I think we have to బాధ్యత అయిన పౌరులుగా, దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీలుగా, సమాజం గురించి ఆలోచించే పార్టీలుగా మనం నిజంగా we have to take it up on much larger scale. అయితే నిన్న మొన్న కూడా మా కాంగ్రెస్ పెద్దల వాక్యాలు కొంచెం కాంట్రవర్షియల్గా రిపోర్ట్ చేయడం జరిగింది. మన ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలని తప్పకుండా as political parties I think at the grass root level మనం స్ట్రెంగ్తన్ చేస్తే కానీ ఇది ఫైట్ చేయలేం. ఇందాక పెద్దలు ఇంకో మాట కూడా అన్నారు, మనం వాటరు ఎయిరు కూడా కొనుగోలు చేసే పరిస్థితులు వస్తాయి కార్పొరేట్స్ ద్వారా అనేది. మన అందరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వింటున్నాం, ఏఐ సెంటర్స్, డేటా సెంటర్స్. ఈ డేటా సెంటర్స్ కన్జ్యూమ్ చేసే పవర్ ఎంత ఉంటుందంటే ఉన్న ఇప్పుడు ఈనాడు ప్రపంచంలో డేటా సెంటర్స్ అన్నీ కూడా వాటి పవర్ కన్సంప్షన్ ఒక దేశంగా లెక్క పెడితే అది ఫోర్త్ లార్జెస్ట్ కంట్రీ అవుతుంది. అమెరికా, చైనా, ఇండియా తర్వాత this data centres consume చేసే power will be the largest consumer. అంటే దానికి అంత పవర్ జనరేషన్ కావాలి. అలాగే ఆ డేటా సెంటర్స్ కూలింగ్ చేయాలంటే బోల్డ్ litres, millions of litres కావాల్సి వస్తుంది. ఇప్పుడు హర్యానా దగ్గర ఒక ఊరిని డెసిగ్నేట్ చేశారు, అక్కడ డేటా సెంటర్ వచ్చేస్తుంది, ఏదో ఉద్యోగాల కోసం అనుకున్నారు, కానీ అక్కడ గ్రౌండ్ వాటర్ లెవెల్ డిప్లీట్ అయిపోతుంది. ఇటువంటి డేంజర్స్ కూడా ఉంటాయి. అది ఎవరికి వెళ్తున్నాయి? ఇప్పుడు వైజాగ్లో అనౌన్స్ చేస్తారు డేటా సెంటర్, అదానీ గారికి వెళ్తుంది. అక్కడ ఆల్రెడీ ఆయన గంగవరం పోర్ట్ని టేక్ ఓవర్ చేస్తారు. ఈ విధంగా మనం ఆలోచించాలి కొంచెం దూరదృష్టితో. ఎందుకంటే రిసోర్సెస్ ఎప్పుడైతే కాన్సన్ట్రేట్ అయిపోతాయో సామాన్యుడికి అందం. ఇవన్నీ ఈ డేంజర్స్ అన్నీ కూడా ఈ బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉందా లేదా అనేది కూడా మన బాధ్యత అయిన వెల్ ఇన్ఫార్మ్డ్ పార్టీస్గా నిజంగా ఇంకా లోతుగా చర్చించవలసిన అవసరం ఉందని ఈ వేదిక మీద మీ అందరికీ చెప్తూ, తప్పకుండా ఈ నేమ్ చేంజ్ ఇష్యూ కాదు, ఈ ఉపాధి ఏదైతే కల్పిస్తుందో రూరల్ ఎకానమీని అప్లిఫ్ట్ చేసే ఈ స్కీమ్ని ఈ విధంగా డైల్యూట్ చేయడం దేశానికే అన్యాయం చేసినట్టుగా నేను భావిస్తూ, దీన్ని తప్పకుండా మనం గ్రౌండ్ లెవెల్లో మన ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేసుకుని ఫైట్ చేయాలని సభాముఖంగా మా అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన శివాజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.